imran anna అయితే ఇక్కడ ఉన్నాడు, కలుద్దాం రండి.
అక్క కొంచెం గట్టిగా మాట్లాడు. గట్టిగా.
అదేంది బ్యూటీషియన్, బ్యూటీషియన్ చేస్తే ఎట్లయితారు చూడు గాయస్.
బబ్బుని కూడా కలిసి చాలా డేస్ అవుతుంది. సో ఇప్పుడు
ఇందాక ఆమె ఫేమస్ అయిపోయిందని చెప్పి ఆడికి నా ఎత్తే చెప్తలేదు.
అప్పుడు నిజంగా శ్రీవల్లి అంటే శ్రీవల్లిలాగా ఉంటుండే, ఇప్పుడు అమ్మమ్మ అయిపోయింది.
అమ్మమ్మ మళ్ళీ.
Guys, welcome to my channel. నేను మీ శ్రీవల్లిని. ఆఫ్టర్ లాంగ్ టైం నేను వీడియోస్ ఇస్తున్నా, లాంగ్ వీడియో. సో imran అన్నను కలుద్దామని వచ్చాను. స్కూల్ ఆగ్రా అయితే స్కూల్ దగ్గర ఉన్నాడు అని తెలిసింది. సో కలుద్దామని వచ్చిన. అక్కడేమో షూట్ జరుగుతుంది వాళ్ళది. సో ఇప్పటి నుంచి మంచి మంచి వీడియోస్ తీద్దామని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలి. అండ్ imran అన్నని కలవక ఒక one and half year one year అవుతుంది. సో ఏమంటాడో చూద్దాం, ఎందుకు వచ్చినావు అంటాడా, ఏమైంది ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ తీయలేదు అంటాడా, చూద్దాం మనమైతే. ఏంది అంటే అసలు ఏం తీయాలో కూడా అర్థమవుతలేదు. ఫస్ట్ టైం అంటే ఇన్ని ఇయర్ వన్ ఇయర్ అవుతుంది నేను వచ్చి. ఏమంటాడో చూద్దాం, తను ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో. ఇక మా బాబుని తీసుకుని అయితే వచ్చిన. హాయ్ చెప్పు, ఇక్కడ బాగున్నారా అన్నాడు.
బంగాళా
బాగున్నారా?
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో మళ్ళీ ఒకసారి imran అన్నకి రిక్వెస్ట్ చేస్తా, వీడియోస్ ఏమైనా సపోర్ట్ చేస్తారా అని. చూద్దాం, మంచి మంచి వ్లాగ్స్ తీద్దామని అయితే అనుకుంటున్నా. స్కూల్ దగ్గరికి అయితే వచ్చిన నేను. సో imran anna వాళ్ళ వీడియో అయితే అయిపోయిందంట, కలవడానికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
నాకు తెలియదు.
కలవడానికి వెళ్తున్నాం కదా.
కాదు.
సో imran anna అయితే ఇక్కడ ఉన్నాడు, కలుద్దాం రండి.
అక్క కొంచెం గట్టిగా మాట్లాడు. గట్టిగా.
వీడియోనా?
ఏ నువ్వేమన్నా శ్రీమంతుడైనావు?
బాగున్నా బాగున్నా. ఏమైంది మళ్ళీ స్టార్ట్ చేసినా?
అవును.
ఎందుకు అన్ని రోజులు గ్యాప్? అరే ఏమైందిరా, ఎట్లున్నావురా?
ఎందుకంటే
ఏమైంది భయం పడుతుండు? వీనికి ఒకసారి భయం పెట్టించిన అప్పుడు దాకా, ఎప్పుడుకెళ్ళి ఇప్పుడు దాకా భయం పడుతుంది.
సో imran అన్న అయితే కలిసిన చాలా రోజుల తర్వాత ఒక వన్ ఇయర్ అవుతుంది కదా.
ఇది ఎవరిది సైకిల్? నీదా? ఎంత సైకిల్?
ఎయిటీన్
అరే ఇది కావాలా రా సైకిల్?
కాదు, నేను ఇది తీసుకుంటే ఇంటికాడికి వెళ్ళి వస్తా. ఇది ఎట్లా అంటే పోతుంది.
ఇట్లా అంటే పోతుంది, మళ్ళీ ఇట్లా పోతుంది, ఛార్జింగ్ అవుతుంది.
ఆ, వచ్చే దారిలో చంపుతుంది.
అరే బబ్బు, అరే నడుపుతావా
వానికి అది
బాబు.
బండి?
కావాలంట, వానికి అది కావాలంట,
నడుపుతా? అది కావాలంటే అది irfan గాంధీ మర్డర్ చేసేస్తాడు.
ఆ.
కొట్టేస్తాడంట.
కానీ ఉట్టిగా అడగంగానే అది చేసేస్తాడు.
వీడియో అయితే
మీకు తెలుసా ఈమె?
నేను ఈమె వెళ్ళిపోయిన తర్వాతకి నేను వచ్చింది.
వెళ్ళిపోలే ఆమె పనికి. ఏంది అదేంది బ్యూటీషియన్, బ్యూటీషియన్ చేస్తే ఎట్లయితారు చూడు గాయస్. సో ఏం లేదు, ఆమె బ్యూటీషియన్ కూడా చేస్తుంది. ఎవరికైనా బ్యూటీషియన్ కావాలన్నా మీరు కామెంట్ చేయొచ్చు. ఆమె మేకప్ చేసుకొని చేసుకొని ఇట్లా అయిపోయింది అనమాట. అంతకుముందు మంచిగా ఉండే, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. హారిక తెలుసు నీకు తెలుసా? పరిచయమా? ముందటికెళ్ళి ఎట్లా పరిచయం?
నార్మల్గా వీడియోస్ చూస్తుండే అప్పుడు, తర్వాత అక్క చెప్పిండే.
ఆహా, ఈమె ఉన్నప్పుడు మీరు లేకుండే
లేకుండే తర్వాత అక్క చెప్పింది. ఈ అక్క గురించి.
సో స్పందన ఉండే, ఈయన ఈయన ఉండేనా? ఇటు ముఖం ఈడ ఈయన చూపి.
ఈయనే తమ్ముడు అవుతాడు మీకు.
తమ్ముడు అవుతాడు. బబ్బుని కూడా కలిసి చాలా డేస్ అవుతుంది.
ఇందాక ఈమె ఫేమస్ అయిపోయిందని చెప్పి ఆడికి నా చెప్తే చెప్తలేదు.
ఈమె చాలా రోజుల తర్వాత నుంచి ఛానల్ స్టార్ట్ చేసింది గైస్. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్
ట్యాప్
చేయండి. అట్లనే ఏంటంటే ఈమెకి కొంచెం అమ్మమ్మ అని కూడా కామెంట్ పెట్టుర్రి. మా సబ్స్క్రైబర్స్ ఎట్లయినా పెడతారని నాకు తెలుసు.
అంటే నిజంగానే పెడతారు వాళ్ళు. ఇక ఎందుకమ్మమ్మ?
పెడతారు, ఎందుకు పెట్టారు? irfan irfan
aunty
irfan irfan ఇదరా ఆడు మొత్తం బాస్కెట్ బాల్ ఆడలో బిజీ ఉన్నాడు.
irfan దగ్గరకు
బాస్కెట్ వాలీబాల్
అయితే చిన్నప్పుడు ఎత్తుకున్నా, మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు కూడా చిన్ననే ఉన్నాడు అక్క.
చిన్న పెద్దగా అయిపోయిండు. హాయ్ చెప్పు, గుర్తుపట్టినావా?
irfan ఇధర్ దేఖో.
తెలుగు వచ్చా? తెలుగు వచ్చా? ఏమొచ్చు? స్కూల్ వెళ్తున్నావా?
టీచర్ కో క్యా బోల్తే?
కిసి ఇక్కడ అమ్మా ఈడంట నాకు ఇవ్వు. మెరుగు నైదేతా నైదేతా. అగో అన్నయ్య ఇవిడు, అగో అన్నయ్య. మరి నీ బండి తీసుకున్నాడు అన్నయ్య. ఇవ్వు అని చెప్పు, ఇవ్వు అని చెప్పు.
నాకు irfan ఫ్రెండ్ ఫ్రెండ్
ఇక్కడ కూర్చో. కూర్చో. ఈయన ఎవరు చిన్నప్పుడు గుర్తుపట్టినావా అన్నయ్య? సో చాలా డేస్ తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నా. మీ సపోర్ట్ కావాలి అని కోరుకుంటున్నా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. imran anna అయితే కలిసిన. ఎందుకు ఏమైంది ఇన్ని రోజు ఎందుకు గ్యాప్ ఇచ్చిన వీడియోస్ అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండే, అందుకే చాలా గ్యాప్ వచ్చింది.
అయ్యా ఓ శ్రీమంతుడు
irfan బయట
మీరు ఎట్లా కూర్చుంటారు?
మధ్యలో అటొక కాలు ఇటొక కాలు. ఏం చెప్పాలా? సో గైస్ చెప్పాలంట ఈమె మీ- మీ అమ్మమ్మ అమ్మమ్మ ఆ, బబ్బు మాట్లాడతాడు.
చెప్పు బబ్బు చెప్పు. అరే
మా అమ్మమ్మ అయితే కొత్త ఛానల్ ఓపెన్ చేసింది.
ఆ, మ- ఆ,
చెప్పు ఏం మాట్లాడు.
అమ్మమ్మ కొత్త ఛానల్ కాదు, పాత ఛానల్ మళ్ళీ ఓపెన్ చేసుకున్నా.
పాత ఛానలే మళ్ళీ రీఓపెన్ చేసింది, అంటే మళ్ళీ కంటిన్యూ చేస్తుంది అనమాట.
పాత ఛానలే.
జర సపోర్ట్ చేయరు మా ఛానల్కి. ఎట్లా సపోర్ట్ చేస్తారో ఈమె ఛానల్ కూడా అట్లే సపోర్ట్ చేయరు. అప్పుడప్పుడు మేము కూడా వస్తాం అనమాట వీడియోలలో.
అప్పుడప్పుడు వస్తారు, నాకు కూడా సపోర్ట్ చేయండి. బబ్బుకి ఎట్లా చేస్తున్నారు నాకు బి అట్లనే చేయండి, సరేనా ఫ్రెండ్స్?
ఏమైంది? ఓన్ బండి మీద కూర్చున్నావు రాను?
మాదే అన్ను, మాదే అన్ను.
ఆ?
బలిపోయింది.
ఆ, ముఖం చేంజ్ అయిపోయింది. ఆడు మస్తు భయపడుతున్నావు. ఇక ఇక వాళ్ళు చూడు.
ఏంది బబ్బు అని మొత్తం స్వరంతోనే ఉంటారు వీళ్ళని.
సో గైస్ ఫైనల్ అయితే ప్లీజ్
అరే అరే అన్నా, అసలు ఏం వీడియో ఏం వీడియోస్ ఇస్తావు?
ఇదే ప్రాంక్స్ వీడియోస్.
Thanks.
ఇగో
హారిక ఏమంటారు అంటే నాకు వచ్చి ఏమంటారు ఏమనరు.
హారికాశ్రీ.
హారికనైతే కలిసి నేను వెళ్ళిపోయినా కదా వెళ్ళిపోయినా కదా తర్వాత నువ్వు వచ్చినావు కదా, ఎట్లుంది ఈ ఛానల్లో?
ఆ సూపర్ ఉంది.
సో గైస్ ఇప్పుడు ఆమె ఇంటర్ ఇంట్రడక్షన్ ఇస్తుంది, ఎట్లా ఇస్తుంది చూసాం. అప్పుడు అంటే మేము సపోర్ట్ చేస్తుండే, ఇప్పుడు ఎట్లా ఇస్తుంది చూసాం.
ఇయ్యకు ఒక్కసారి.
వీళ్ళు ఆయనతో చేస్తుంది అంట. చెప్పు ఎట్లా ఇస్తాం?
At least welcome back to my channel, నేను మీ శ్రీవల్లిని అని ఇస్తా.
ఆ, ఏం
ఏ
వా ఇట్లనే చెప్తావా?
శ్రీవల్లి?
ఏందిరా నా ప్రశ్న ఏంది, నీ జవాబు ఏంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకేం అర్థం కావడంలా.
అప్పుడు నిజంగా శ్రీవల్లి అంటే శ్రీవల్లిలాగా ఉంటుండే, ఇప్పుడు అమ్మమ్మ అయిపోయింది.
అమ్మమ్మ మళ్ళీ
ఆ,
లిటరల్లీ మా ఛానల్లో కూడా అప్పుడప్పుడు imran anna వస్తాడు, అప్పుడప్పుడు.
welcome back to our channel.
అప్పుడప్పుడు వస్తాడు అంటే ఇప్పుడు అప్పుడప్పుడు అంటే ఏ వారం వారం నెక్స్ట్ లాస్ట్ ఇయర్ మళ్ళీ నెక్స్ట్
నెక్స్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ వచ్చిండు, మళ్ళీ ఈ ఇయర్
మళ్ళీ నెక్స్ట్ ఇయర్
ఇయర్ మళ్ళీ గణేశుని పండగకి రావాలా? లే గణేశుని చేస్తున్నా నేను, గ్రాండ్గా చేస్తున్నా ఈసారి.
పిలుస్తున్నారా లేదా మమ్మల్ని?
పిలువం రావాలా? ఏం
చెప్పకుండా
వేసేసాడు, బాగా వేసేసాడు.
పబ్లిక్ వస్తలే రాక.
అభిమానంతోనే రావాలి, ప్రేమతో
పబ్లిక్ వస్తారు,
మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ
రావాలి.
వీడియోలో చెప్తాం.
మళ్ళీ
సో గైస్ ఖచ్చితంగా నేను టెన్త్కి గణేశుని తీస్తున్నా. సో ఖచ్చితంగా అందరు రావాలా, మళ్ళీ చెప్పలే అని బాధపడద్దు. అందరు మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరు ఉన్నారు, ఫోర్ త్రీ డేస్కి జరుపుతా, ఫోర్ డేస్కి తీస్తా.
ఎన్ని డేస్ పెడుతున్నారు? ఫోర్. Okay okay.
So ఈసారి అయితే చాలా గ్రాండ్గా అవుతుంది, ఖచ్చితంగా మీరు అందరు రావాలా. అండ్ మేము వచ్చి మీరు అందరు బ్లెస్ చేయాలా అండ్ ఈవెంట్ అనేది సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నా. అండ్ అట్లానే మేకప్ అని ఆడ ఏం లేదు, గణేశుని తీస్తున్నా, పెళ్ళి కాదు.
Makeup order ఏమైనా ఉందా?
కాకపోతే అవి ఊకేటి ఊకేటివి ఉన్నాయి కదా,
కోలాటం.
ఊకేటివి తోమేటివి ఉన్నాయి, వండేటివి ఉన్నాయి.
ఊకేటివి తోమెటివి ఉన్నాయి.
ఆడ వా- వాళ్ళు వస్తారు కదా వేషాల వాళ్ళు, వాళ్ళకి అన్నం గిన్నం పెట్టాలా, నువ్వే వండాలా.
ఏం టెన్షన్ తీసుకోక, నువ్వు తోమితే స్పందన ఉంది కడగానికి. అదే స్పందన ఏమో ఆడ అడుగుతున్నట్టుంది గిన్నెలో, గిన్నెలు అడుగుతుంది, ఉరికొస్తుంది.
ఏడుంది స్పందన? ఆ, వాళ్ళ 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 బాధ వేరు.
గిన్నెలు అడుగుడు అనగానే ఉరికొస్తుంది.
ఊరికొస్తుంది గిన్నె అనగానే ఊరికొస్తుంది.
తిననీకి ఏం కాదు స్పందన.
గిన్నెలు తోమాలంటే అక్క వాళ్ళ ఇంట్లో.
వీళ్ళిద్దరు తోముతారు, నువ్వు అడగాల. ఏంటిది తినడొచ్చా?
కాదన్నా, నన్ను కలవరించిన ఎందుకు?
బాసాలు తోమాలా గణేశుని పండగకి అన్న.
ఆ, ఆ, మన ఇంట్లో తోముకుంటామన్నా.
అదే బయట మా అన్ని మన ఇంట్లో కదా నీకు.
ఆ, కాదు కాదు.
సో గైస్ చూసిరు కదా, చలో right, bye bye. Please do subscribe చేయండి, సపోర్ట్ చేయండి.
బాయ్.